హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి కాళికామాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. పెనుకొండ కొండపైన అయితే ఉంటుందండి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి టెంపుల్ అండి. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. స్టార్టింగ్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది.
ఫ్రెండ్స్, కాళికామాత టెంపుల్కి అయితే ఇలా వెళ్ళాలి.
చూడండి, మనం ఇక ఇలా చూసుకొని వెళ్ళవచ్చు.
మనమైతే ఇలా చూసుకున్నట్లయితే గుర్తులు అయితే ఉంటాయి.
ఎక్కడ చూసినా యారమ్మకైతే ఉంటుంది. దాన్ని బట్టి మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు.
చూడండి, ఈ కొండలు అయితే మనం గుండెలో అయితే వెళ్ళాలి లోపలికి.
ఇక్కడైతే కాస్త ఇబ్బందిగా ఉంటుందండి. పై వరకును ఒక 2 నిమిషాలు అంతే, లేదంటే ఒక నిమిషమే కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం ఎక్కి వెళ్ళాలి. తర్వాత మామూలు సాదాగా ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ మాత్రం కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. ఇది దాటిన తర్వాత ఏమి ఇబ్బంది అయితే ఉండదండి. ఇక్కడ మాత్రం గుండెలు ఉన్నాయి. ఈ రోడ్డు అయితే కాస్త ముందుకెళ్ళగానే కాస్త చాలా బాగుంది. రోడ్ అయితే డబుల్ రోడ్ కాదండి, మామూలు కాలినడకతేను. కాస్త ముందుకు వెళ్ళగానే సూపర్గా ఉంటుంది వెళ్ళటానికి అయితేను. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది రూటు. టెంపుల్ అయితే ఓల్డ్, చాలా ఓల్డ్ టెంపుల్ అండి. అమ్మవారు గుండె కింద అయితే ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ కొండలు అయితే మనం వెళ్ళాలి. కాళికామాత టెంపుల్ దగ్గరికి అయితే పోతున్నాము. కొండపైన, పెనుకొండ కొండపైన చూడండి, చెట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. చూడండి, దోమలు అయితే ఎక్కువ ఉన్నాయి, దోమలు ఎక్కువ ఉన్నాయి. పోవు దగ్గర దోమలు ఎండాడుతున్నాయి, దోమలు అయితే నన్ను అయితే. చెట్లు ఎక్కువైపోయినాయి కదా. చూడండి, ఇలాంటి గుర్తులు అయితే మనకు ఉంటాయి.
కాలభైరవ.
వావ్! బాబా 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 బా, ఏముందప్ప దిగడిజు, నిదానం పడేవో.
కాదు, ఇంత పెద్ద కిందికి ఇది.
బాబా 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 బా, బాగుందే.
లొకేషన్ సూపర్గా ఉంది. గాలిపైన
ఓ బాబా, ఏముందప్ప ఇది స్వామి చూసేదానికి.
గాలిపైన చూడు, వాడు తిరుగుతాను గాలిపైనలో.
భలే ఉంది కదా.
బాబా బాబా బాబా, చూడండి ఇక్కడైతే ఏముందో చూడటానికి అయితే గుండ్లు నేను. ఇలా అయితే కాళికామాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. బా మొత్తం కొంచెం జాగ్రత్తగా అయితే పోలా పో, లేదంటే అంతే ఇంకా కాలు జారి కింద పడిపోతారు.
చాలా ఇబ్బంది అప్పుడు.
అవునవును.
కాలిమాత ఉంది, ఆ మాత వద్దని దొరికింది. కాలిమాత ఉంది, ఆ మాత వద్దని దొరికింది.
చూడండి మేమైతే కష్టపడి అయితే పైకి వచ్చేసాము. గడ్డి ఎక్కువ ఉంది, విపరీతంగా ఉంది గడ్డి అయితే. మనమైతే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి కలర్ కనపడుతుంది కదా గుండె పైన ప్లేస్ వచ్చేసి అక్కడ దగ్గరలో ఉన్నాము. చూడండి ఎక్కడ చూసినా ఇలాంటి సింబల్స్ అయితే మనకు ఉంటాయి కొండపై. ఇది అమ్మవారి దగ్గర రావాలంటేను. మొత్తం చెప్పుల కింద వదిలే స్వామి దగ్గరికి వద్దు, అమ్మవారి దగ్గరికి. జాగ్రత్త జాగ్రత్త బండ్లు. చూడండి జాగ్రత్తగా రావాలి, ఇక్కడ బండ్లు అయితే జారుతాయి. అయ్యో నిజం జాగ్రత్త పో, జాగ్రత్త. చూడండి బండ్లు అయితే నైస్గా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా రావాలా. అట్లా వస్తామా?
ఇట్లా ఎక్కువ చార్జ్.
పులైందిలే,
కలిసి రారా.
జాగ్రత్త. పది ఎక్కడి పడికి పడేవు. చూడండి అమ్మవారి దగ్గర అయితే దగ్గర దగ్గర వచ్చేసాం మనమైతేను.
అమ్మవారు.
అబ్బో చూడండి కొండ పైన అయితే ఇలా ఉంటుంది పరిస్థితి. మనం అయితే అమ్మవారు టెంపుల్ దగ్గరికి వచ్చాము.
చూడండి, పెనుగొండ కొండపైన అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాము.
కాళికామాత.
కాళికామాత టెంపుల్ శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిదండి ఈ టెంపుల్. ఈ విగ్రహాలు అయితే ఈ మధ్యకాలంలో పెట్టారు. అమ్మవారికి అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి మనము. లోపల దూరట్లే పనుకో పనుకో, ఏం కాదులే, ఏంటి ఊరికనే. ఆఫ్ చేసుకో, అంటే ఆఫ్ చేసుకో, సర్లే ఆఫ్ చేసుకో.
నేను కొండపైకి వచ్చిన అయిపోయింది, వస్తాను యూట్యూబ్లో.
చాలు.